యూట్యూబ్ శ్రోతలకు అభినందనలు తెలియపరుస్తూ ఈరోజు పెడుతున్నటువంటి వీడియో ప్రస్తుతం ఒక ట్రెండ్గా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, కొన్ని పార్టీల వాళ్ళు, కొన్ని మతాల వాళ్ళు ఈ పదాలను వాడుతూ ఉంటారు, ఈ పదాన్ని వాడుతూ ఉంటారు, హిందూ ముస్లిం భాయి భాయి అని. ఇప్పుడు టైటిల్ ఏంటిదంటే, నాలుగు పాదాల లోపల టైటిల్ ఉంది, హిందూ ముస్లిం భాయి భాయి మత సూత్రాల పరంగా ఆచరణ సాధ్యమేనా మోసపూరిత ముసుగా క్వశ్చన్ మార్క్. హిందూ ముస్లిం భాయి భాయి మత సూత్రాల పరంగా ఆచరణ సాధ్యమేనా క్వశ్చన్ మార్క్, మోసపూరిత ముసుగా క్వశ్చన్ మార్క్. ప్రశ్న ఇది. సమాధానం విన్నవాళ్లే ప్రయత్నించాలి ఇవ్వడానికి. ఇది ఓట్ల సీజన్ లోపల లేదా ఎక్కడనన్నా మత ఘర్షణలు జరిగిన చోట ఈ పదాలు చాలా వాడుతూ ఉంటారు, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని. అయితే క్రీస్తు శకం ఏడవ శతాబ్దపు ఆరంభ కాలంలోనే ఇస్లాం ఈ దేశంలో ప్రవేశించినటువంటి చరిత్ర ఉంది. ఆరవ శతాబ్దము అంతకు ముందు అరబ్ దేశాల నుండి వ్యాపార నిమిత్తం కేరళకు వచ్చేవారు. సుగంధ ద్రవ్యాలు వాళ్ళు బంగారం అలాంటిది ఏమైనా తెచ్చి ఇక్కడ సుగంధ ద్రవ్యాలు తీసుకుపోయేటువంటి వాళ్ళు. అటువంటి వ్యాపారం పడవల్లో రావడం పోవడం దీర్ఘకాలంగా కొనసాగేటువంటిది అన్నట్టు. కాబట్టి అప్పటి కేరళ రాజు ఎలాగూ విదేశీ మారక ద్రవ్యం వస్తుంది అనేటువంటి ఒక ప్రేమ ఆప్యాయతతోని అప్పటికే మొహమ్మద్ ప్రవక్త ఐదు వందల అరవై ఆ ప్రాంతం లోపల జన్మించినట్టు చరిత్ర ఉంది. క్రీస్తు శకం ఐదు వందల అరవై. అతడు నలభై సంవత్సరాల కాలంలోనే నబీగా నబువత్ లభించిందంటే అతడికి దైవశక్తి ఆవహించింది అని అర్థం. నబువత్ లభించింది సుమారు ఆరు వందల పదిలో. అప్పటి నుంచి ప్రచారం ప్రారంభమైంది. ఒక పదమూడు సంవత్సరాల పాటు కొంచెం కష్టమే అయింది మక్కాలో ఉండి. ఆ తర్వాత మదీనా పోయిన తర్వాత ఉద్యమం వేగం పుంజుకున్నది. అలా అలా వ్యాపారం కొనసాగుతుంది. చాలామంది ఫాలోవర్స్ అంటే అనుయాయులు, శిష్యులు ప్రవక్త గారికి కావడం, ముహమ్మద్ గారికి కావడము, అట్లా కొనసాగుతున్నప్పుడు ఈ వ్యాపారస్తులు కూడా ఇస్లాంను స్వీకరించడము, స్వీకరించి ఇక కేరళ రాజుకు మాకు ఒక మస్జిద్ అవసరం ఉంది, ఎందుకంటే మాకు ఒక పైగంబర్ వచ్చిండు మా దేశం లోపల, అతడు కొత్త మతాన్ని స్థాపించిండు ఇస్లాం అనేటువంటిది, అతడి బోధనల ప్రకారంగా మేము ప్రతిరోజు నమాజ్ చదవాలి, కాబట్టి మాకు మస్జిద్ కావాలంటే సరే మీరు ఎప్పుడు దేవుని విషయం చెప్తా ఉన్నారో రాజు కట్టించేసినారు. అంటే అర్థం ఏంటిదంటే సౌభ్రాతృత్వం, పరమత సహనం మన భారతీయులకి ఎంతగా ఉందో దీంతో ప్రూఫ్. ఆరు వందల ఇరవై తొమ్మిది క్రీస్తు శకం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో కేరళలో మొట్టమొదటి మస్జిద్ ప్రారంభమైంది అన్నట్టు రాజు కట్టించినటువంటిది. అరబ్ వ్యాపారులకు చేసుకోండి మీరు ఇక్కడ మీ ఉపాసన పద్ధతులు ఏమున్నాయని చెప్పేసారు అన్నట్టు. ఇది సనాతన ధర్మం యొక్క ఉదార స్వభావం. ఇది హిందువుల యొక్క పరమత సహనానికి, సనాతనుల యొక్క పరమత సహనానికి నిలువెత్తు సాక్ష్యం. ఆ తర్వాత క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దం నుండి చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ఖాజా బందా నవాజ్, అజ్మీరీ షరీఫ్, గరీబన్ నవాజ్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడము, అందరితో సఖ్యతగా ఉండడము, మరి వాళ్లకు చాలా రెస్పాన్స్ దొరకడము, ఇటువంటి అతివాదం బహుశా వాళ్ళ లోపల లేకుండేనేమో. ఏది ఏమైనప్పటికైనా కానీ క్రమేణా రావడము, ఇక్కడ వాళ్ళ యొక్క సహకారాన్ని పొందడము, సుహృద్భావ వాతావరణంలో ఉన్నట్టు కొనసాగినాయి అప్పుడంతా మొత్తం మీద. కానీ క్రీస్తు శకం ఆరవ శతాబ్దపు అంతంలోనే ఇది ఇట్లా జరుగుతూ ఉందన్నట్టు. ఏడవ శతాబ్ద ప్రారంభం అనుకోండి, ఏడవ శతాబ్ద ప్రారంభంలోనే అంటే ఆరు వందల ఇరవై తొమ్మిదిలో ఇక్కడ మస్జిద్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఏడవ శతాబ్దపు ఆరంభం కాలం లోపలనే హిందూ ఆచార విచారాలతో అక్కడ మక్కా లోపల మొహమ్మద్ ప్రవక్త కంటే పూర్వమే ఆ మక్కా మస్జిద్ లోపల కూడా మూర్తులు ఉండేటువంటి, పూజారులు ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ మస్జిద్ యొక్క నిర్మాణం అయిన ఆ సేమ్ టైం లోపలనే అక్కడ సౌదీ అరేబియాలో మక్కా మస్జిద్లో ఉండేటువంటి దేవతామూర్తులను పెకిలించడం ప్రారంభమైపోయింది అన్నట్టు. ఈ అరాకొర కొన్ని ఎప్పటి నుంచో అవి పెకిలిస్తూ ఉన్నారు. అరాకొర కొన్ని మిగిలినటువంటి మూర్తులను కూడా మొత్తం తొలగించి మక్కా మస్జిద్ కాబాలో గల దేవతామూర్తులను పెకిలించి ఖాళీ చేసి ఇస్లాం యొక్క కేంద్రం మస్జిద్గా మార్చబడ్డది. ఇప్పుడు అదే హజ్కు పోయేటువంటి మక్కా మస్జిద్. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటిదంటే, ఇక్కడ కొత్తగా మస్జిద్ నిర్మాణం అవుతుంటే అక్కడ ఆనవాళ్ళు లేకుండా ఈ అక్కడ ఆనవాళ్ళు ఉండే అన్నట్టు మొత్తం మీద హిందూ ధర్మం యొక్క ఆనవాళ్ళు అక్కడ ఉండినాయి, వాటిని పెకిలించి పడేయడం, ఇది గమనించవలసిన విషయం అన్నట్టు. ఇక హిందూ భావజాలం అంటే సనాతన భావజాలంలో దాగి ఉన్న విశిష్టత అనేటువంటిది చూడండి. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో ఒక శ్లోకం వస్తుంది. ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్తమాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. దీని తాత్పర్యం, అర్జున, ఎవరు ఏ ప్రకారముగా నన్ను సేవింతురో, అంటే భగవంతుడు అంటున్నాడు అన్నట్టు, ఎవరు ఏ ప్రకారముగా నన్ను సేవింతురో ఆరాధింతురో వారిని ఆ ప్రకారముగానే నేను గ్రహించెదను. మనుజులు సర్వవిధముల నా మార్గంనే అనుసరించుచున్నారు. ఇది దీని యొక్క తాత్పర్యం. దేవుడైనటువంటి వాడిని నేను ఒక్కడినే, ముందు వస్తుందంతా. కాబట్టి ఎవరు ఏ ప్రకారంగా నన్ను ఆరాధించదలుచుకున్నారో వారిని ఆ ప్రకారంగానే నేను గ్రహించేదను. ఎందుకంటే మనుషులు సర్వ విధంలా నా మార్గంనే అనుసరిస్తున్నారు. దేవుడు అంటే ఒక్కడే కాబట్టి వేరే మార్గాలు లేవు. దీని అంతరార్థం ఏంటంటే, దేవుడైన నేను దేవుడనైన నేను ఒక్కడినే, ఉన్నవారందరి దేవుడను నేనే, ఈ సృష్టి అంతా నాదే, నాకు ఇతరంగా ఇంకొకటి లేనే లేదు.
కాబట్టి భూమి మీద పడినటువంటి వర్షమంతా తిరిగి సముద్రములోకి చేరునట్లు అన్ని రకాల అందరి ఆరాధనలను నేను స్వీకరిస్తున్నాను. ఆరాధన దేశకాల పరిస్థితుల ప్రకారం ఉంటే ఉండనివ్వండి, వాళ్ళ వాళ్ళ ప్రకారం ఏమైనా ఉండనివ్వండి, దాంతో ప్రమేయం లేదన్నది ఈ శ్లోకం యొక్క సారాంశం. అంటే ఒక అతివాదం ఇక్కడ లేదు. ఏమంటున్నానంటే మీరు మానవత్వం భక్తిభావం కలిగి ఉండండి చాలు. ఏ రకంగా మీరు భగవంతుని సేవిస్తున్నారు, ఆరాధిస్తున్నారు అనేది ముఖ్యం కాదు. మీరు శీల సంపత్తి గలవారై, గొప్ప మానవత్వం కలవారై, సంపూర్ణ భక్తి భావం, శరణాగత భావం కలిగి ఉండండి చాలు. మీరు ఏ ప్రకారంగా వస్తున్నారు ఈ మహోన్నత లక్షణాల దగ్గరికి అలవర్చుకొని ఎట్లనన్నారండి. ఇది సనాతన భావజాలంలో దాగినటువంటి ఒక గొప్ప ఔదార్యం, భావజాలం. ఏముంది ఇంకా సనాతనం లోపలంటే, బీజము లోపల నుండి వెలువడ్డ వృక్షపు ప్రతీది, ఆకులైనా, రెమ్మలైనా, కొమ్మలైనా, పూత అయినా, కాత అయినా, ఫలాలైనా, ఈ అన్నిటికీ కారణము బీజం యొక్క రూపాంతరమే. ఒకే బీజం లోపల కనిపించకుండా ఇవి అన్నీ అవి మొలకెత్తిన తర్వాత వృక్షంగా మారినాక ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి అన్నట్టు అయినట్లు ఈ భూమి మీద ప్రజలు ఎవరైనా ఎక్కడున్నా వారి ఉపాసనా మార్గాలు ఏవైనా అవన్నీ నా వద్దకే చేరుస్తాయి. కారణం ఉన్నది నేనొక్కడినే, నాకన్నా ఇతరంగా ఏది లేనే లేదు. ఉన్నవన్నీ నా దివ్య విభూతులే. విశ్వం లోపల ఉండేటువంటి మొత్తం మొత్తం ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నా దివ్య విభూతులే. కాబట్టి ప్రతి పద్ధతిని నేను మన్నిస్తాను. ఇది ఇది అణిముత్యం లాంటి శ్లోకం యొక్క సారాంశం. అయితే ఇస్లాంలో ఇలాంటి ఉదారవాదానికి చోటు లేదు. ముందు వస్తుంది విషయం. అనాదిగా వస్తున్నటువంటి అనాదిగా వస్తున్నటువంటి కొనసాగుతున్నటువంటి సృష్టి క్ర సృష్టి క్రమం వస్తున్న అవతార పరంపర ఏంటిది ఇది?
ఉదారవాదానికి చోటు లేదనడానికి వాళ్ళ సిద్ధాంతం ఏంటిదంటే, అనాదిగా సాగుచున్న సృష్టి క్రమం, సృష్టి ఎప్పుడు ప్రారంభమైంది ఇదమిత్తంగా లేదు. అనాదిగా సాగుచున్న సృష్టి క్రమం, దీనికి ఆదే లేదు, సృష్టి కొనసాగుతూ ఉంది. వస్తున్న ఈ అవతార పరంపర, సృష్టి ఉన్నదంటే సృష్టి లోపల పుట్టినటువంటి ప్రజలకు ఒక మంచి మార్గదర్శనం చేసేటందుకు కొరకు ఒక స్కూల్ పెట్టినమంటే టీచర్స్ ఎలా అవసరమో, అలాగే సృష్టి కొనసాగింది అంటే వీళ్ళకు మార్గదర్శనం చేసేటందుకు కొరకు వచ్చేటువంటి అవతార పురుషులు కావాలి. ఈ రకంగా అనాదిగా సాగుతున్న సృష్టి క్రమం, వస్తున్న అవతార పరంపర, వారి వారి బోధనలు అసంఖ్యాకంగా ఉన్నప్పటికైనా ఎన్నో ఉన్నాయన్నట్టు మన భగవద్గీత లోపల వస్తుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే అంటే దుర్మార్గులు పెరిగి సన్మార్గులను పీడిస్తున్నప్పుడల్లా నా శక్తి ఏదో ఒక రూపం లోపల, అవతారం లోపల, ప్రపంచం లోపలికి వచ్చి దుష్టులను సంహరించి శిష్టులను రక్షించేటువంటి పని ఏదైతున్నదో, సృష్టి పెట్టుకున్నప్పుడు సృష్టికర్త ఈ సృష్టిని సృష్టించినప్పుడు సృష్టి లోపల ఉండేటువంటి ఇటువంటి మురికిని ప్రక్షాళన చేయవలసిన అవసరము ఎంతైనా ఉంటుంది అన్నట్టు. వ్యవసాయం పెట్టుకున్నటువంటి వానికి వ్యవసాయ కార్యక్రమాలు ఎట్లుంటాయో, వ్యాపారం పెట్టుకున్న వాళ్ళకి వ్యాపార కార్యక్రమాలు ఎట్లుంటాయో, ఏ పని పెట్టుకున్న వాళ్ళకి ఆ కార్యక్రమాలు దానికి చేయవలసిన సేవ ఎట్లుంటుందో, సృష్టి అయిన తర్వాత ఈ సృష్టి ప్రక్షాళన కొరకు అవతారాలు వస్తూనే వాళ్ళ వాళ్ళ బోధనలు అసంఖ్యాకంగా ఉన్నప్పటికైనా ఎన్ని ఉన్నాయంటే, ఇది ఇస్లాం కూడా ఒప్పుతుంది, లక్ష ఇరవై నాలుగు వేల అవతారాలు ఇక్కడ వచ్చినాయని ఒప్పుతుంది, మొత్తం లక్ష ఇరవై నాలుగు వేలు. కానీ ఎక్కడ ఆ లక్ష ఇరవై నాలుగు వేల లోపల ఒక ఇరవై ముప్పై పేర్లు మాత్రం, ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై పేర్లు మాత్రమే గ్రంథం లోపల వస్తాయి. మన ఇంత సువిశాలమైనటువంటి వేదభూమి, పవిత్రమైనటువంటి భారతదేశం లోపల ఏం జరిగిందనే ప్రస్తావన వాళ్ళ గ్రంథాల లోపల లేదు. మన అవతార పురుషుల పేరు మచ్చుకైనా లేదు. ఇక్కడ భూభాగం యొక్క ఏ సందర్భం కూడా అందులోపల రాలేదన్నట్టు. అయితే అక్కడ ఉన్నాయన్నీ ఉన్నప్పటికైనా వాటన్నిటినీ చుట్టిపెట్టి, ఈ ఈ పేరే రాలే చుట్టి పెట్టడం ఏముంది, కానీ ఇక్కడ రాముడు, కృష్ణుడు గొప్ప గొప్ప వాళ్ళు ఎందరో జన్మించిండ్రు. మహాకారణీకులు అంటే చరిత్రాత్మకమైన విభూతులు ఇక్కడ జన్మించినప్పటికైనా కానీ వీళ్ళ మచ్చుకైనా అక్కడ ప్రస్తావన లేదు. అయితే పోనేది అనాదిగా సాగుతున్న సృష్టి క్రమం, వస్తున్న అవతార పరంపర, వారి వారి బోధనలు అసంఖ్యాకంగా ఎన్నో ఉన్నప్పటికైనా వాటన్నింటినీ చుట్టిపెట్టి ఆరవ శతాబ్దపు ముహమ్మద్ని ప్రేమించండి, ఇస్లామీయ మూల సూత్రాలు అన్నట్టు. అతడి బోధనలే శిరసా వహించండి, అతడి అతడి ఆచార సంహితనే మీరు ఆచరించండి. తర్వాత దేవుడు ప్లస్ అతడి పేరుతో. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీ మంత్రాలు, మీ పుస్తకాలు, మీ అవతారాలు అవన్నీ పక్కకు పెట్టండి, అవుట్డేటెడ్ క్యాప్సిల్స్ అయిపోయినాయి అవన్నీ. ఉంటుంది అవుట్డేటెడ్ అంటే అట్లా కాకుండా కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళ అబ్రాహిమిక్ ఐడియాలజీ అనేటువంటిది ఉన్నది. ఇబ్రాహిం పుట్టిన తర్వాత ముహమ్మద్ ప్రవక్త వరకు ఏమన్నా వాళ్ళ యొక్క భావజాలం అంటే పుస్తకాలు ఉన్నాయి కొన్ని, తౌరాత్, ఇంజీల్, జుబూర్, తర్వాత చివరిది ఖురాన్ అన్నట్టు. మొత్తం మీద ఏమున్నా వీటి రెఫరెన్సే ఖురాన్ లోపల కూడా ఏ సందర్భం తీసుకున్నా తనకంటే పూర్వమున్న మూడు పుస్తకాల లోపల సందర్భాలనే ఖురాన్ లోపల ఉటంకించబడ్డది తప్ప అది దాటి ఇంకా ఎవరి జోలికి ఏ పుస్తకం యొక్క సందర్భం జోలి కూడా ఏమీ లేదు అక్కడ. మొత్తం మీద విషయాలు వివరాలు ఏం లేవు. ఈ రకంగా ఏం తీసుకున్నా లోపల నుంచి తీసుకున్న తర్వాత మళ్ళీ అవి చదవాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ ఇందులోపల వచ్చేసినాక మీకు ఏ పుస్తకం అవసరం లేదన్నట్ల దానికి ఆఖరీ కితాబ్ అంటారు అన్నట్టు. ఇంకా తర్వాత ప్రళయం వరకు ఏ పుస్తకం రాదు. ఆఖరీ రసూల్ అంటే మళ్ళీ ఏ అవతారాలు కూడా ప్రపంచం లోపలికి రావు. ఇది వాళ్ళ యొక్క నమ్మకం, ముస్లింల యొక్క నమ్మకం. మన దగ్గర ఏముందంటే సంభవామి యుగే యుగే అన్నాడు, ఎప్పుడెప్పుడో ఎవరెవరు వస్తారో తెలియదు. వాళ్ళ దగ్గర ఇది ఎండ్, ఇది అభిప్రాయ భేదం అన్నట్టు. ఇక్కడ దేవుడు ప్లస్ అతడి పేరుతో లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలల్లా, ఇది మొదటి పాదంలో ఏడు అక్షరాలున్నాయి, రెండో పాదంలో ఎనిమిది అక్షరాలు, పదిహేను అక్షరాల ఇస్లామియా మూలమంత్రం అని ప్రచారం లోపలన్నది అన్నట్టు. అంటే దీని అర్థం ఏమిటిదంటే అల్లాహకు ఇతరంగా ఇంకా ఏ దేవుడు లేడు, అల్లాహ మాత్రమే దేవుడు. అంటే అల్లాహనే సృష్టికర్త, అల్లాహనే సర్వస్వము, లా ఇలాహ ఇల్లల్లా. కాబట్టి పూజించడానికి తగిన వాడు ఇంకొకడు లేడు అల్లాకు తప్ప. కాబట్టి అల్లాను మాత్రమే మీరు ఆరాధించండి, పూజించండి అని మర్మం అన్నాడు. ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలల్లా అంటే ఆ అల్లాకు ప్రతినిధి ఎవరబ్బా అంటే మొహమ్మద్ ప్రవక్త, మొహమ్మదు రసూలల్లా. రసూల్ అంటే అర్థం ఏంటిదంటే రోషిని. వాస్తవంగా ఆ అల్లా ఏమిటి, ఎట్లా, ఆయన శాసనం ఏమిటిది అన్నీ కూడా ఈతడి ద్వారా, అల్లా ద్వారా ఈతడికి పంపడము, ఈతడి ద్వారా లోకానికి అందడం. అంటే ప్రకాశం, అల్లా యొక్క ప్రకాశాన్ని ప్రపంచానికి ప్రసాదించేటువంటి వాడు కాబట్టి మొహమ్మదు రసూలల్లా. రసూల్ అంటే దేవదూత అనుకోండి, ప్రకాశాన్ని ప్రసాదించేటువంటి వాడు అనుకోండి, ప్రవక్త అనుకోండి, మొహమ్మదు రసూలల్లా. అల్లా అనే దేవుడు, మొహమ్మద్ ప్రవక్త అతని యొక్క పైగంబరు. ఇది ఇస్లామియా మూల మంత్రం. వీరి వాదన ఏమిటిదంటే, ఇంతకు ముందుగా ఎవరి మార్గాలు ఏవైనా, ఎవరి ఆరాధనా విధాలు ఏవైనా అవన్నీ అల్లా ద్వారా రద్దుపరచబడినాయి. పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం ఏ ఆచార విచారాలు ఈ భూమి మీద ఉన్నాయో, ఆరాధనా విధానాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ మొహమ్మద్ ప్రవక్త అల్లా ద్వారా రద్దుపరచబడినాయి. అంటే అల్లా ద్వారా శాసనం వచ్చేసింది, ఇవన్నీ రద్దుపరచబడినాయి. ఇది అల్లాహ్ కొత్త శాసనం, మొహమ్మద్ దర్శించినటువంటి అల్లా యొక్క కొత్త శాసనం. భూమండలమంతా ఆ అల్లాదే, మొహమ్మద్ ఆ అల్లా ప్రతినిధి అంటే శాసనకర్త. నేను అతడికి వహీ ద్వారా ఏం పంపుతానో అతడు లోకానికి అవే చెప్తాడు. ఆ మాటలు మాత్రమే లోకం వినాలి, ఆ మాటల ప్రకారమే నడుచుకోవాలి. అయితేనే మీకు స్వర్గం లభిస్తుంది, కాదు లేదంటే నరకమే ప్రాప్తిస్తుంది. అంటే అల్లా, ముహమ్మద్, ఖురాన్, హదీజు ఇవే విశ్వశాసనం అన్నట్టు. అల్లా అంటే సృష్టికర్త, మొహమ్మద్ మొహమ్మద్ అతని యొక్క ప్రతినిధి పైగంబర్. అల్లా వహీ ద్వారా పంపించినటువంటి బోధనలే ఖురాన్. తర్వాత అనుభవపూర్వకంగా అన్నీ దర్శించి ఎప్పుడెప్పుడు ఏ సందర్భం లోపల ఏం మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలా అనేటువంటి వాటికి హదీజులు అంటారు అన్నట్టు. మొత్తం మీద చాలా ఉన్నాయి.
ఆయన ఏ ప్రస్తావన వచ్చినప్పుడు, ఏం మాట్లాడాలనుకున్నప్పుడు, భక్తులకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నప్పుడు వచ్చే సామాన్యంగా వచ్చేటువంటి మాటలన్నీ హదీస్ అయినాయి. ప్రత్యేకంగా వచ్చినటువంటి బోధనలు అవి అయిపోయి ఏమైపోయినాయి, ఖురాన్ అయిపోయినాయి అన్నాడు. ఆ వహీ ద్వారా ఎప్పుడైతే ఆయనకు అంతర్ సందేశం వస్తుండేనో అప్పుడు అతడు కొంచెం మన చెమట రావడము, చలి రావడము, అలాంటి ఒక మార్పులు, అంటే ఏదో ఒకటి గొప్ప విషయం వస్తున్నట్టు ఇప్పుడు అవుతుండే అన్నాడు మొత్తం మీద. అవి అప్పుడు వచ్చినప్పుడు మాటలన్నీ ఖురాన్. ఆ తర్వాత సామాన్యంగా వచ్చినటువంటి పరిస్థితి లోపల సామాన్యంగా మాట్లాడే మాటలన్నీ హదీజులు అయిపోయినాయి అన్నట్టు. ఈ మూడు ఇస్లాంను శాసిస్తాయి. ఒకటి ఖురాన్, ఒకటి హదీస్, ఇంకొకటి మొహమ్మద్ గారి యొక్క సీరతుల్ సిరతుల్ నబీ సీరతుల్ నబీ అంటారు. అంటే ఈ మొహమ్మద్ ప్రవక్త పుట్టినప్పటి నుంచి అవసానం వరకు ఉండేటువంటి ప్రతి ఈవెంట్, ప్రతి సందర్భాన్ని చరిత్రగా రాసినటువంటి దాన్ని సీరతుల్ నబీ అంటారు అన్నట్టు. ఈ ఈ రకంగా హదీసు, విశ్వశాసనం, పరలోక శాసనం కూడా అంతా ఖురాన్లో పొందుపరచబడినాయి. అంతే, ఏమీ అనేది ఆడేది లేదు, ఇంకా ప్రశ్నించే అవకాశం అంతకన్నా లేదు. నో, ఏమి కూడా ప్రశ్నించకుండా దీన్ని ఆచరించాలి. ఇక ప్రళయం వరకు ఏ అవతారాలు రావు, ఎలాంటి దివ్య సందేశాలు ఉండవు, ఇదే మీకు శరణ్యం, దీనికి కాదంటే నరకం. ఇంత చెప్పినటువంటి వారు అయితే ప్రళయము వరకు ఇంకొక సందేశం రాదు, ఇంకొక ప్రవక్త రాడు అన్నాడే తప్ప ఆ ప్రళయం ఎప్పుడు వస్తుందో వారి సాహిత్యం లోపల దాని ప్రస్తావన లేదు. మొహమ్మద్ గారు జీవితకాలంలో ఖచ్చితంగా ప్రళయం గురించి ఇదమిత్తంగా ఏం చెప్పలేదు. ఈ దానికి కట్టుబడినటువంటి ముసల్మాన్లు ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, ఇట్లా ఎవరికి సోదరులు కాగలుగుతారు మీరే చెప్పండి. సోదరులు అవుతారు, ఎవరికైతారు సోదరులు అంటే ఇంతవరకు చెప్పినటువంటి లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మదు రసూలుల్లా అని చెప్పేసి మూల మంత్ర బోధను పొంది ఖురాన్ను మాత్రమే చదివి ఖురాన్ లోపల ఆచార విచారాలను ఆచరించి మొహమ్మద్ ప్రవక్తనే ఆఖరి సందేశహరునిగా గ్రహించి ఇంకా ఆ సర్కిల్ లోపలనే ఏవైతే ఉన్నాయో ఖురాన్, హదీజ్, సిరతుల్ నబీ, ఆ తర్వాత మొహమ్మద్ ప్రవక్త, అల్లాను నమ్మండి, మొహమ్మద్ను దూతగా అల్లా యొక్క రసూలుగా స్వీకరించండి. ఎవరు స్వీకరిస్తారో వాళ్ళు మాత్రమే వాళ్ళకు సోదరులు. మిగతా వాళ్ళు మాత్రం వాళ్ళు ఎన్నెన్నో మాటలు చెప్తూ ఉంటారు. ముష్రిక్కులు అంటారు, తర్వాత కాఫీర్లు అంటారు, రకరకాల ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అన్నట్టు. ఈ రకమైనటువంటి ఒక గుత్తాధిపత్యం లోపల ఉండి మా మార్గం లోపల వస్తేనే మీకు ఇహపరలోకా లోపల సుఖం దొరుకుతుంది అనేటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఎవరికి సోదరులు కాగలుగుతారు? కాగలుగుతారు. వాళ్ళ వాళ్ళ మార్గంలో పోయిన వాళ్ళకి వాళ్ళు సోదరులు అవుతారు. వాళ్ళ మతాన్ని స్వీకరించిన వారికి తప్ప వారు ఎవ్వరినీ సోదరులుగా అంగీకరించరు. కాబట్టి హిందూ ముస్లిం భాయి భాయి ఇస్లామిక్ సూత్రాల ప్రకారంగా కలలో కూడా సాధ్యం కాని పని అని ఇస్లామిక్ లిటరేచర్ చదివి ఖురాన్ను మనం ఇవన్నీ బాగా చదివితే మనకు అర్థమైపోతుంది. మనము ముస్లింలకు సోదరులు కావాలంటే వాళ్ళ భావజాలాన్ని స్వీకరించాలి. ఇందుకు ప్రమాణం వాళ్ళు ఎవరికి సోదరులు అవుతారు చూడండి. పాకిస్తాన్ ఇండియా విడిపోయినాయి. విడిపోయిన తర్వాత వాళ్ళు నిజంగా సోదరభావంతో ఉన్నారా? ఇస్లామిక్ కంట్రీ అది మొత్తం మీద సోదరభావంతో ఉన్నారా? లేరు. అక్కడ హిందువులను ఎంత ఇబ్బంది పెట్టాలనో అంత ఇబ్బంది పెట్టి చంపేవాళ్ళని చంపి, పంపేవాళ్ళని పంపి, అరకొర మంది మిణుకు మిణుకుమంటూ బ్రతుకుతున్నటువంటి హిందువులను పాకిస్తాన్ ఏం చేసిందో తెలుసు. ఆఫ్ఘనిస్తాన్ అంతకంటే మొదలు ఏం చేసింది? బంగ్లాదేశ్లో ప్రజెంట్ ఏం నడుస్తూ ఉన్నాయి? ఘోర దుర్గతిని చూస్తున్నాం. ఇది సరిపోదా భాయిచారా ముసుగులో జరుగుతున్న దురాగతాలకు? కాబట్టి హిందూ సోదరులారా, మీరు ఖురాన్ను పరిశోధనాత్మకంగా పరిశోధనాత్మక దృష్టితో చదవండి. సోదరభావం ఏమిటన్నది క్లియర్గా మీకు అర్థమైపోతుంది. అప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకుంటారు, మీ జాగ్రత్తలో మీరుంటారు, మోసపోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి సోదరభావం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రకంగా హిందూ ముస్లిం భాయి భాయి అనేటువంటిది మీకు చెప్పబడ్డది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను చెప్పిన విషయాల లోపల ఏవైనా కాదు పోదు కల్పితాలంటే వాళ్ళు వచ్చిన అతను మాట్లాడవచ్చు, దానికి నేను బాధ్యత వహిస్తా. ధన్యవాదాలు.